breaking news చూస్తున్నాం. మావోయిస్ట్ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్ట్ కేంద్ర కమిటీ మెంబర్ తెంటు సింహాచలం అలియాస్ సుధాకర్ మృతి చెందారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో ఇంద్రావతి జాతీయ పార్క్ వద్ద జరిగిన ఎన్కౌంటర్లో ఆయన ప్రాణాలు కోల్పోయారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ నేత అయిన ఈయనపై కోటి రూపాయల రివార్డుంది. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరిగిన శాంతి చర్చల్లో ఈయన కీలక పాత్ర పోషించారు. సుధాకర్ 40 ఏళ్లుగా మావోయిస్టు ఉద్యమంలో ఉన్నారు. మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత సుధాకర్ మృతితో ఆ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇంద్రావతి టైగర్ రిజర్వ్లో మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్టు భద్రతా దళాలకు సమాచారం అందినట్టు తెలుస్తోంది. Bijapur SP Jitendra Kumar Yadav, ASP Mayank Gurjar ఆధ్వర్యంలోనే డిఆర్జీ, ఎస్టీఎఫ్, సిఆర్పీఎఫ్ కోబ్రా బలగాలను రంగంలోకి దించారు. నేషనల్ టైగర్ పార్క్ ఏరియాను వీరు చుట్టుముట్టినట్టు కూంబింగ్ చేపట్టారు. ఈ క్రమంలో తెల్లవారుజామున దళాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురు కాల్పులలో సుధాకర్ మృతి చెందారు. ఈ క్రమంలో ఇరు పక్షాల నడుమ ఎదురు కాల్పులు జరిగాయని, కాల్పులు ఆగిన తర్వాత వెళ్లి చూడగా సుధాకర్ మృతదేహం కనిపించిందని పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలోనే AK-47ను స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల 6 నెలల కాలంలో మావోయిస్టు పార్టీకి తీవ్రమైన ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఆ పార్టీ చీఫ్, జాతీయ కార్యదర్శి నంబాల కేశవరావు సహా 27 మంది మావోయిస్టులు మే నెల 21వ తేదీన అబూజ్మడ్లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. Jairam alias Chalapathi, Dandakaranya special zonal committee మెంబర్లు నితి అలియాస్ నిర్మల, మహారాష్ట్రకు చెందిన రూపేష్, ఒడిశాకు చెందిన దస్రు, తెలంగాణకు చెందిన రణధీర్, జోగన్న వంటి సీనియర్ క్యాడర్ ఎన్కౌంటర్లో చనిపోయారు. సుధాకర్ ఎన్కౌంటర్ పట్ల పౌర హక్కుల సంఘాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. కేంద్రం కమిటీ సభ్యుడి హోదాలో సుధాకర్కు రెండంచెల భద్రత ఉంటుంది. ఒకవేళ ఎన్కౌంటర్ జరిగితే ఆయనతో పాటు ఉన్న అంగరక్షకులు కూడా మరణించే అవకాశం ఉంటుంది. కానీ ఘటనా స్థలంలో సుధాకర్ మృతదేహం మాత్రమే కనిపించింది. దీనిని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.
ఆయనను ఎక్కడి నుండో పట్టుకుని ఛత్తీస్గఢ్కి తీసుకొచ్చి కాల్చేశారని ఆరోపిస్తున్నారు. సుధాకర్ ఒంటిపై యూనిఫామ్ కాకుండా మామూలు చొక్కా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. సుధాకర్ మరణంపై న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం సాగిస్తున్న ఆపరేషన్ కగార్తో ఆ పార్టీ శ్రేణులు చెల్లాచెదురయ్యారు. ఈ ఏడాది జనవరిలో ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లోని కుహ్లాది ఘాట్లో అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యుడైన రామచంద్రారెడ్డి అలియాస్ జయరాం అలియాస్ చలపతి మరణించారు. ఆ తర్వాత మే నెలలో బీజాపూర్ జిల్లా ఉసూరు సమీపంలోని లంకపల్లి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరో కేంద్ర కమిటీ సభ్యుడు పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న మరణించారు. అదే నెలలో నారాయణపూర్లో జరిగిన భీకర ఎన్కౌంటర్లో ఏకంగా మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు ప్రాణాలు కోల్పోయారు. మావోయిస్టు పార్టీ చరిత్రలో ఎన్కౌంటర్లో పార్టీ ప్రధాన కార్యదర్శి మరణించడం ఇదే ప్రథమం. 2026 మార్చి 31 నాటికి దేశంలో మావోయిస్టు పార్టీని అంతం చేస్తామన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన నేపథ్యంలో భద్రతా బలగాలు అగ్రనేతలపై కన్నేశాయి. దండకారణ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న మడివి హిడ్మాను టార్గెట్ చేసుకుని ప్రస్తుతం బలగాలు ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సుధాకర్ స్వగ్రామం ఏలూరు జిల్లా పెద్దపాడు మండలం సత్యవోలు. సుధాకర్ది అత్యంత పేద కుటుంబం. సుధాకర్ విజయవాడలో ఆయుర్వేదిక్ విద్యను అభ్యసిస్తూ 4 దశాబ్దాల క్రితం పీపుల్స్ వార్ నక్సలైట్స్ లో చేరారు. వివిధ హోదాల్లో చురుగ్గా పాల్గొంటూ 2021లో కేంద్ర కమిటీ మెంబర్ స్థాయికి చేరారు. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మావోయిస్టులు నిర్వహించిన శాంతి చర్చల్లో అగ్రనేతలు రామకృష్ణ, గాజర్ల అశోక్ కలిసి సుధాకర్ పాల్గొన్నారు. ఉద్యమంలో చేరిన నాటి నుంచి నేటి వరకు ఇంటి ముఖం చూడలేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఇతని సోదరుడు ఆనందరావు సత్యవోలు గ్రామంలోనే వ్యవసాయం చేసుకుని జీవిస్తున్నారు. తల్లిదండ్రులు చనిపోయారు. చదువు కోసం విజయవాడ వెళ్లిన తన సోదరుడు తిరిగి గ్రామానికి రానేలేదని ఆనందరావు చెబుతున్నారు. 40 ఏళ్ల క్రితం విద్యార్థి దశలో రాడికల్ సంఘం వైపు సుధాకర్ ఆకర్షితులయ్యారు. విజయవాడలో ఆయుర్వేద కళాశాలలో చదువుతున్నప్పుడే ఉద్యమ బాట పట్టారు. 2004లో అప్పటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం మావోయిస్టులను శాంతి చర్చలకు ఆహ్వానించింది. మావోయిస్టు పార్టీ అగ్రనేతలు అక్కిరాజు, హరగోపాల్ అలియాస్ రామకృష్ణ, గణేష్లతో పాటు సుధాకర్ అప్పుడు జరిగిన చర్చల్లో పాల్గొన్నారు. చర్చల సందర్భంలో హైదరాబాద్లో కొంతకాలం బస చేశారు. అయితే ఆ తర్వాత తిరిగి ఎప్పుడూ సుధాకర్ మైదాన ప్రాంతానికి రాలేదు. ప్రముఖ సినీ నటుడు కాకరాల కుమార్తెను ఉద్యమంలోనే పెళ్లి చేసుకున్నారు.